నిరుద్యోగ కళాకారుల సంఘం నూతన కమిటీ అధ్యక్షులు మేడి కార్తీక్ ఎన్నిక. కొమరంభీం జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని బాలభారతి ఉన్నత పాఠశాలలో నిరుద్యోగ కళాకారుల సంఘం నూతన కమిటీ వేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ కళాకారుల సంఘం రాష్ట్ర చైర్మన్, వ్యవస్థాపక అధ్యక్షులు అన్వోజు వెంకన్న, రాష్ట్ర అధ్యక్షులు దరువు అంజన్న, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నగిరిగంటి కిరణ్, రాష్ట్ర ప్రచార కార్యదర్శి డోంగ్రి సంతోష్ల పిలుపు మేరకు కొమరంభీం జిల్లా నిరుద్యోగ కళాకారుల సంఘం నూతన కమిటీ అధ్యక్షులుగా మేడి కార్తీక్, ఉపాధ్యక్షులు మహమ్మద్ ఇర్ఫాన్, ప్రధాన కార్యదర్శి రంటెంకి ప్రభాకర్, కోశాధికారి దుర్గం సమ్మక్క, ప్రచార కార్యదర్శి దుర్గం రాకేష్, కార్యదర్శి కొమరం పవన్ మహర్షి, కార్యదర్శి ఇసుక, కార్యదర్శి సాధ్యలను నియమించడం జరిగింది. జిల్లా అధ్యక్షులు మేడి కార్తీక్ మాట్లాడుతూ సంఘం అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తానని అన్నారు.
స్టార్ట్.
ఈరోజు స్థానిక బాలభారతి స్కూల్లో నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. నిరుద్యోగ కళాకారులది రాష్ట్ర కమిటీ వారు పిలుపు మేరకు ఈరోజు నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీలో మన జిల్లా అధ్యక్షుడిగా మేడి కార్తీక్, ఉపాధ్యక్షుడిగా ఇర్ఫాన్ భాయ్, అలాగే జనరల్ సెక్రటరీగా ప్రభాకర్, ప్రచార కార్యదర్శిగా దుర్గం రాకేష్, కోశాధికారిగా మన సమ్మక్క, అలాగే కార్యవర్గ సభ్యులుగా మన పవన్ మహర్షి, అలాగే ఇస్రు గారు కూడా ఉన్నారు, సంధ్య గారు కూడా ఉన్నారు. ఆ విధంగా ఈరోజు కమిటీ ఎంచుకోవడం జరిగింది రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు. కావున ఈరోజు ఒక గొప్ప దినం, ఇంతమంది బిడ్డలం మన రాష్ట్ర కళాకారులు అందరూ కలిసి ఒక తండ్రికి బిడ్డలం కాబట్టి ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా ఫాదర్స్ డేని ఫాదర్స్లని తలుచుకుంటూ ఈరోజు ఫాదర్ని తలుచుకుంటూ ఈరోజు మా ప్రధాన కార్యదర్శి గారు పాటతో నాన్న నాన్న అన్న ఒక సాంగ్తో మీ ముంగట ఇవ్వడం పాడడం జరుగుతుంది. కావున మీరు ఒక పాట పాడ.
Stop, stop, stop. Start.
మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట. మేము భూమి మీద పడ్డవేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, బారసాల చేసి గావురంగా చూసుకుంటావు. నానా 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 నీ మనసెంత మంచిదో నానా, నానా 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 నీ ప్రేమెంత గొప్పదో నానా. ఆ ఓ ఏలు పట్టుకొని నడక నేర్పుతావు, ఎదల మీద ఎత్తుకొని మురిసిపోతావు, మంచి చెడ్డలన్నీ మాకు చెప్పుతావు, మేము ఎదుగుతుంటే నువ్వు పొంగిపోతావు, బుద్ధులెన్నో చెప్పుతావు, బుజ్జగించుతావు, బుద్ధులెన్నో చెప్పుతావు, బుజ్జగించుతావు, మా తప్పులన్నీ నువ్వుతోనే మన్నించుతావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. జై
జై కళాకారుడా, జై కళామ తల్లి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నిరుద్యోగ కళాకారులది కొమరంభీం జిల్లాలో కమిటీ వేయడం జరిగింది. మన రాష్ట్ర కమిటీ వారు దరు అంజన్న, అనూజ్ వెంకన్న, నగరకంటి కిరణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కొమరంభీం జిల్లా నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ సభ్యులని మేము ఈరోజు ప్రకటించడం జరిగింది. కళాకారులకు గత ప్రభుత్వంలో కళాకారులకు అన్యాయం జరిగింది, ఉద్యోగాలు లేవు. ఆ ఉద్యోగాల కోసం గత 15 సంవత్సరాల నుండి కష్టపడుతూ ఉంటే రేవంత్ రెడ్డి గారు మన ప్రజాపాలన అనేసి మనకు ఉద్యోగాలు కల్పిస్తానని గెలిచిన వారంలోనే అని తెలపడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు ఎలాంటి కార్యాచరణ లేదు. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సీనియర్ కళాకారులు అందరూ మొన్న మన హైదరాబాద్లో జూపల్లి కృష్ణ గారిని అడిగితే ఒక 10 రోజుల్లో ఉద్యోగాలు గురించి మీటింగ్ వేసి నూతన కమిటీ వేసి ఉద్యోగాల గురించి వాళ్ళకు ఉద్యోగాలు కల్పిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కావున మన కొమరంభీం జిల్లా కళాకారులకు కూడా ఇప్పటివరకు ఎలాంటి ఉద్యోగాలు లేవు, గత ప్రభుత్వంలో లేవు, ఇప్పుడు కూడా లేవు. కావున ఈసారి వచ్చే ఉద్యోగాల్లో కూడా మన కొమరంభీం జిల్లా నుండి ఒక 6-7 మంది పేర్లు ఉంటాయని నేను ఆశిస్తూ అందరికీ న్యాయం జరగాలి. 33 జిల్లా కళాకారులు ఆకలి కడుపుతో ఉన్నారు, వాళ్ళ కడుపులు నిండాలని ఈ ప్రజాపాలన కోరుకుంటూ మరోసారి మన రాష్ట్ర కమిటీ వారికి నా యొక్క కళాభివందనాలు తెలుపుతూ మీ వెంటే మేము ఉంటాం. మా కొమరంభీం జిల్లా ఎప్పటికీ అనూజ్ వెంకన్న కానీ, దరు అంజన్న గారి, నగరగంటి కిరణ్ గారి ఆధ్వర్యంలోనే మేము ఉంటాం. వాళ్ళ వెంబడే ఉంటాం, వాళ్ళతోనే ఉంటాం. అలాగే జాయింట్ యాక్షన్ కమిటీ వారి ఉత్సాహం చూస్తూ ఉంటే మన దగ్గర కూడా ఈ మన కళాకారులకు కూడా చాలా ఆనందం అనిపించింది. అందరికీ కూడా నా యొక్క కళాభివందనాలు తెలుపుతూ మేము ఎప్పటికీ కళాకారులకు ఉద్యోగాలు సాధించే వరకు దేనికైనా సిద్ధంగా ఉంటామని కోరుకుంటూ జై కళమ్మ తల్లి, జై హింద్, జై భారత్.